విద్యాభారతి పుస్తకం నుంచి 10వ తరగతి విద్యార్థుల కొరకు ఉపవాచకం నుంచి ఒక ముఖ్యమైన ప్రశ్న. సీతాన్వేషణవృత్తాంతం వ్రాయండి. శ్రీరాముడు మారీచుడిని వధించి వెనుతిరిగాడు. లక్ష్మణుడు ఎదురయ్యేసరికి నిశ్చేష్టుడయ్యాడు. సీతను ఒంటరిగా ఎందుకు వదిలి వచ్చావు అని నిలదీసి ఇద్దరు ఆశ్రమాన్ని చేరుకున్నారు. వనమంతా వెతికారు. సీత జాడ కనిపించలేదు. శ్రీరాముడు ప్రకృతిని ప్రార్థించాడు. సీత ఎడబాటును తట్టుకోలేక కన్నీరు మున్నీరుగా విలపించారు. అరణ్యంలో సీతను వెతుకుతున్నటువంటి రామలక్ష్మణులకు రక్తంతో తడిసిన జటాయువు కనిపించాడు. జటాయువు జరిగిన విషయం చెప్పాడు. రావణుడు సీతను అపహరించాడని, ఎదిరించిన తనకి గతి పట్టించాడని వివరించాడు. ఆ మాట చెప్పి మరణించిన జటాయువుకు దహన సంస్కారాలు చేసి రామలక్ష్మణులు దండకారణ్యం నుంచి క్రౌంచారణ్యానికి చేరుకున్నారు. అక్కడ యోజనం పొడవున్న చేతులతో, రొమ్ము మీద ఒకే ఒక కన్నుతో, కడుపు భాగంలో ముఖంతో ఉన్న కబంధుడు అన్న రాక్షసుడు ఎదురుపడ్డాడు. రామలక్ష్మణులు తమ ఖడ్గాలతో వాడి భుజాలను నరికివేశారు. కబంధుడు రామలక్ష్మణుల గురించి తెలుసుకొని తనకు శాప విముక్తి కలిగించమని, అందుకు తనని అగ్ని సంస్కారం చేయమని కోరాడు. కబంధుడు ఆ జ్వాల నుండి దివ్యదేహంతో సీతాదేవి దొరికే ఉపాయాన్ని శ్రీరాముడికి చెప్పాడు. వాలి సుగ్రీవుల కథ చెప్పి సీతాన్వేషణలో సుగ్రీవుడి స్నేహం బాగా ఉపయోగపడుతుందని చెప్పి సుగ్రీవుడిని చేరే దారి చెప్పాడు. ఆ విధంగా రామలక్ష్మణులు పంపా సరస్సుకు చేరుకున్నారు. ఈ విధంగా ఈ ప్రశ్నకు జవాబు రాయండి, మంచి మార్కులు సాధించండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.